On 26th complainant Raju ఫ్యామిలీతో బెంగళూరుకి వెళ్ళి 26, 27th సాయంకాలం బెంగళూరు నుంచి బయలుదేరి 28th morning వస్తే తన ఇంటి లింగంబాగ్ కాలనీకి వచ్చి చూసుకోగా ఇంటి తాళం బ్రేక్ చేసి ఉండగా ఇమ్మీడియట్గా పోలీస్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని గద్వాల్ టౌన్ పిఎస్లో 98 crime number 98/2024 under section 457, 380 IPC case register చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ కేసులో గద్వాల్ inspector Bheem Kumar, town sub inspector Mister Srinivas and PC Chandraiah and PC Ismail basing on CCTV footages base చేసుకుని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఇద్దరు వ్యక్తులు A1 Macharla Srikanth, A2 Mohammed Rafi, వీళ్ళిద్దరు కలిసి ముందుగా వాళ్ళని విచారిస్తే వాళ్ళు చెప్పిన ప్రకారం ఇతను మాచర్ల శ్రీకాంత్ అనే వ్యక్తి, అతని మీద దాదాపు మనకి 7 కేసులు ఉన్నాయి. ఎమ్మిగనూరులో 4, కర్నూలులో 3, ఇప్పుడు గద్వాల్లో ఒక కేసు. ఇతను ఇట్లాగే హౌస్ బర్గ్లరీస్ అలవాటు పడిన వ్యక్తి. డిఫరెంట్ క్రైమ్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చున్నాము. వీళ్ళు నంబర్ ప్లేట్ లేని షైన్ బైక్ వేసుకొని వచ్చి ఈ దొంగతనం చేశారు. దీంట్లో 9 ఐటమ్స్ పోయినాయని కంప్లైంట్ ఇవ్వగా 5 ఐటమ్స్ రికవర్ అయినాయి. And still investigation is going on. We will ensure that other items are also recovered. And ఈ కేసులో పనిచేస్తున్న ఇన్స్పెక్టర్కి, సబ్ ఇన్స్పెక్టర్కి, మా ఇద్దరు పీసీలకి they have done a good work. 13 March complainant Krishnavardhan Reddy, అతను ఫంక్షన్ హాల్ ఇది. ఒక రూమ్లో గోల్డ్ ఆర్నమెంట్స్ ఉండగా 28.5 తులాస్ థెఫ్ట్ జరిగింది. దీంట్లో వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో ఇన్స్పెక్టర్ భీమ్ కుమార్, అలాగే శ్రీనివాస్, మా గద్వాల టౌన్ ఎస్ఐ శ్రీనివాస్ గారు, PC Chandu and PC Ismail ఈ కేసు కూడా బేసింగ్ ఆన్ సీసీటీవీ కెమెరాసే క్రాక్ చేయగలరు. సో సీసీటీవీ కెమెరాస్ అంత హెల్ప్ఫుల్ అవుతున్నాయి మనకి. ఈ కేసులో 20.29, 20.29 tolas of gold ornaments and 80,000 rupees we could recover చేసాం ఈ రెండు కేసెస్. అండ్ ఇందులో పనిచేస్తున్న మా ఇన్స్పెక్టర్కి, మా ఎస్ఐ గారికి, మా PCs, they have done a commendable job in cracking these two cases and I appreciate them. Thank you.
Sir, ఈ ఫంక్షన్ హాల్లో ఎవరు చేశారు సార్? మీరు వాళ్ళ పేరు చెప్పండి.
Praveen, his name is Praveen. Praveen ఈ కేసు, ఆ రెండు కేసుల్లో ముద్దాయిని అరెస్ట్ చేసి we have sent to remand. Complete అవ్వలేదండి, మిగతా కూడా రికవర్ చేశారు, మిగతా కూడా రికవర్ చేయడం జరుగుతుంది.
ఎప్పుడు సార్?
ఇన్వెస్టిగేషన్ జస్ట్ ఇప్పుడే కస్టడీకి తీసుకొని వాళ్ళని, ఈ ముద్దాయిని కస్టడీకి తీసుకొని then we will investigate and then recover the other items also. ఏంటమ్మా
ఏమంటారు సార్? దొంగతనం కాదు.
రిమాండ్ చేశారు,
రిమైండ్ చేసేసి మాకు
రిమాండెడ్ ఇమీడియట్గా అరెస్ట్ చేసిన ఇమీడియట్గా రిమాండ్ చేశారు.
పిల్లలు వచ్చి వాళ్ళు చనిపోయారు కదా సార్.
అది 13 నైట్ చేశాం, బాగా లేట్ అయిపోయింది కదా,
వెంకటేష్ అన్న కూర్చొని మాట్లాడతారు. కూర్చోండి, మీరు కూర్చోండి.
10:30కి.
కూర్చోండి, మీరు కూర్చోండి.